లేదు, ఈ పెద్ద దాంట్లో వేద్దామని ఇది రెడీ చేశాను నేను. గ్రౌండ్ ఫ్లోర్ నుండి మట్టి ఇక్కడ వరకు తెచ్చా గోతంలో. తర్వాత ఈ టబ్బులో వేశాను. ఈ టబ్బు వెళ్ళడం ప్రాబ్లం మనకి ఈ మెట్ల మీదకి. దీన్ని ఎలా తీసుకెళ్తానంటే నేను ఇది ముందు పెట్టేస్తా, టబ్బుని ముందు నడిపిస్తా, తర్వాత నేను ఎక్కుతా.
<laughs>
ఇలా పెట్టాను కదా, ఒక మెట్టు ఒక మెట్టు వేసుకుంటూ ఈ టబ్బు ఎత్తుకొని పైకి వెళ్ళలేము, ఇరుక్కుపోయింది మధ్యలో.
ఆ. హ్మ్. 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 హ్మ్.
ఇలా చేస్తాను నేను లగేజ్ ఎక్కువ ఉన్నప్పుడు, మోయలేనప్పుడు.
హ్మ్. హ్మ్.
అందరూ ఎలా మోసుకెళ్తావు ఇంత పైకి, అసలు ఇక్కడ గార్డెన్ ఎలా పెడుతున్నావు నువ్వు, ఎలా చేస్తున్నావు అంటారు.
ఆ! ఆ! ఆ!
నాకైతే కష్టంలో సుఖం అనమాట, ఇది ఆనందం. అందుకని ఈజీగా చేసేస్తా ఇలాగా.
హ్మ్.
ఏముంది, సగం ఎక్కువయ్యాం కదా, ఇంతే అలా తీసుకెళ్ళిపోతాను.
హ్మ్. హ్మ్.
ఇంకా మనకి ప్రతిసారి మొక్కలు రీపాట్ చేసుకోవాలి, మట్టి తీసుకెళ్ళాలి అంటే ఎవరు వస్తారు, ఎవరు ఉండరు కదా.
హ్మ్.
ఎవరన్నా ఉంటే పర్వాలేదు, లేనప్పుడు కూడా పనులు చేసుకోవాలి కాబట్టి మనం, నేను ఇలా వెళ్ళిపోతూ ఉంటాను.
హ్మ్.
గ్రౌండ్ మెట్లు ఎక్కాలంటే అందరికీ భయం అంట, కానీ నేను పక్కన టబ్బు పట్టుకుంటాను.
<chuckles> ఇది ఫోర్త్ ఫ్లోర్ అవుతదా ఆంటీ?
ఇంకా అసలు ఎవరి సాయం అక్కర్లేదు, ఇలాగే తీసుకెళ్ళి అన్ని నా గార్డెన్ మొత్తం ఇలాగే డెవలప్ చేశాను నేను పైన.
హ్మ్. మీకు అక్కడి నుంచి చూస్తుంటే భయం వేయట్లేదా?
ఏం భయం వేయదు నాకు, అలవాటు అయిపోయింది, అసలు భయం వేయదు.
ఆ! ఆకాశంలో ఉన్నట్టుంది. <laughs>
తీసుకెళ్ళి తింటే తింటే తీసుకెళ్ళిపోతా అన్ని.
హ్మ్.
ఎక్కువ బరువు ఉంటే ఇంతే.
ఆ! చెప్పండి.
కష్టంలో సుఖం, ఆనందం అన్నమాట. వచ్చేసాం చూడండి,
అమ్మా!
అయిపోయింది. ఇంక ఈ మొక్కని మారుస్తా నేను.
ఇప్పుడు దేనికి తీసుకొచ్చారు మీరు ఆంటీ?
వాటర్ ఇది ఈ టబ్బు, ఈ టబ్బులో ఈ మొక్కని, రాధా మనోహర్ మొక్క, ఆ కుండి సరిపోవట్లేదు, ఆకులు చూడండి పండిపోయి అలా అయిపోతుంది.
అంతా ఆ! ఓకే. ఆహా! హ్మ్. ఆహా! హ్మ్. హ్మ్.
పెద్ద మొక్క కదా, అందుకని ఈ టబ్బులో పెడదామని తీసుకొచ్చాను అనమాట.
హ్మ్.
ఇప్పుడు
ఇది రైస్ కూడా వేసారా మీరు?
అన్నీ ఏముంటే అవి. రైస్ ఎంత మంచిదో మొక్కకి.
హ్మ్. ఇవన్నీ అలా మోసుకొచ్చినవేనా ఆంటీ?
అన్నీ ఇలాగే మరి ఇంకెవరు మోసుకొస్తారు మనకి మొత్తం.
అమ్మో!
అసలు ఈ మధ్యనే ఇక మట్టి అన్నీ పెట్టేసాం కాబట్టి మొక్కలు ఇంకా అంత ఎక్కువ మట్టి అవసరం లేదు.
హ్మ్. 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 ఓకే.
ఫస్ట్ అయితే బాగా ఇలాగే ప్రతిరోజు ఒక్కొక్క కుండీ, రెండు రెండు కుండీలు అలాగే మోసుకుండేదాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడైతే అయిపోయింది, డెవలప్ అయిపోయింది కాబట్టి అంత పని లేదు.
<chuckles> ఓకే.
What water ఇచ్చుకుంటూ ఇంకా మొక్కలకి ఏం కావాలి ఫుడ్ అలాగే ఇచ్చుకుంటూ డెవలప్ చేస్తున్నా.
హ్మ్. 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 హ్మ్.
ప్రస్తుతానికైతే అంతే, ఇలా ఉంటుంది పని.
ఓకే. హ్మ్.
చాలా కష్టం.
చాలా.
హ్మ్.
అంటే మిగతా రోజులన్నీ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం మొక్కలతో.
హ్మ్.
ఒకరోజు కష్టపడి పడ్డా సరే మనం మర్చిపోతాం అది.
హ్మ్.